సొంత తమ్ముడు అని నమ్మినందుకు కోటి 30 లక్షలు గోల్మాల్ చేసిన సంఘటన ఇది. warangal ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ పరిధిలో చోటు చేసుకుంది. warangal ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లోని కేశవ ట్రేడర్స్ యజమాని సాంబయ్య తన సోదరుడు సంపతు ఖాళీగా ఉంటున్నాడని తన షాప్లో పార్ట్నర్గా చేర్చుకున్నాడు. సాంబయ్య మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు చేస్తూ నగదు విషయమై తన సోదరుడికి అప్పగించారు. ఇదే అరుదుగా భావించిన సోదరుడు సంపతు కోటి 30 లక్షల రూపాయల సొంత ఖాతాలోకి బదిలీ చేసుకుని అతడి దుకాణానికి రావడం మానేశాడు. దీంతో సాంబయ్య పలుమార్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దల వరకు పిలిస్తే తనకు సంబంధం లేదని, తాను 30 లక్షల రూపాయలు మాత్రమే వాడుకున్నానని నోటు రాసిచ్చాడు.
ఇట్లా తీస్తే కొంచెం తీసినట్టయితే ఫోన్ తీసుకుంటాం. ఇదేనా షాపు?
షాప్ ఇదే.
వీడియో కాదు, ఫోటో కదా, ఫోటో ఫోటో ఇట్లా పట్టుకో, ఇటు చూడు.
అటు చూపెట్టినట్టు.
అటు నుంచి ఒకటి తీస్తే.
ఇది.